నమస్తే, welcome to three T V. Sir, అయితే ఈ మధ్య People's Pulse and South First అనే రెండు ఆర్గనైజేషన్లు కలిసి ఒక తెలంగాణలో నూట పద్దెనిమిది ఎమ్మెల్యేల మీద ఒక సర్వే చేశారు, వాళ్ళ పనితీరు మీద మాత్రమే. అయితే ఈ ఈ సర్వేలో మన బీజేపీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలు బాగా పనిచేస్తున్నారని టాప్ టెన్లోకి వచ్చేసారు వాళ్ళిద్దరు. దీన్ని మనం ఎలా చూడాలి సార్?
బీజేపీ రాష్ట్రం మీద అంటే ఎమ్మెల్యేల యొక్క వాళ్ళ యొక్క వ్యక్తిగత ట్రాక్ రికార్డును మనం పరిగణలో పెట్టుకోవాలి. అట్ the same time వాళ్ళకు ఉండేటటువంటి సంఖ్య చాలా తక్కువ. నిజానికి అటు కాంగ్రెస్తో పోలిస్తే అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అంటే బీఆర్ఎస్లో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు.
అటు
అంటే పార్టీ ఫిరాయించిన వాళ్ళని కూడా పరిగణనలో తీసుకుని కలిపేసుకుని సర్వే చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కిందే లెక్క పెట్టుకుంటూ. బీఆర్ఎస్ నుంచి ఐదుగురు టాప్ టెన్లో వచ్చారంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నడుపుతుంది, పనులు చేసుకోవడానికి కానీ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కానీ చాలా బలమైనటువంటి అవకాశాలు ఉన్న పార్టీ. దానికి చూస్తే కనుక టాప్ టెన్లో ఇద్దరు మాత్రమే, అది మంత్రులు ఇద్దరు మాత్రమే టాప్ టెన్లో ఎమ్మెల్యేల కేటగిరీలో కనిపిస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా చూస్తే కనుక దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఎప్పటి నుంచో ఆ నియోజకవర్గం మీద వాళ్ళ తండ్రి గారి టైం నుంచి పట్టున్నటువంటి వాళ్ళు. ఇంకొక ఆయన అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి కనిపిస్తున్నారు. ఆయన కూడా చాలాసార్లు నుంచి నెగ్గడమే కాకుండా పీసీసీ అధ్యక్షుడిగా చేశారు. అసలు ముఖ్యమంత్రి కంటెస్టెంట్ కింద ఉన్నటువంటి వ్యక్తి.
అవును
వాళ్ళు రెండు ర్యాంకులు తెచ్చుకోవడం అనేది వాళ్ళ ఇండివిజువల్ ఇమేజ్ని కూడా ఆధారపడి ఉన్నట్టుగా అని చెప్పుకోవాలి. కానీ బీజేపీకి ఎనిమిది మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు తమ ఎమ్మెల్యేల పనితీరు బాగుందంటూ అందులో ఇద్దరికి టాప్ టెన్లో ప్రజలు ర్యాంక్ ఇచ్చారంటే ఖచ్చితంగా బీజేపీకి సంబంధించినటువంటి లీడర్స్ చాలా హార్డ్గా పనిచేస్తున్నారు రాష్ట్రంలో వాళ్ళ పార్టీకి సంబంధించి అని మనం అర్థం చేసుకోవాలి. ఇందులో ఇద్దరు వీళ్ళిద్దరు పాయల్ శంకర్ ఆదిలాబాద్, అతను తెలుగుదేశం బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తూ తర్వాత బీజేపీలోకి వచ్చి గడిచినటువంటి పదిహేను ఏళ్ళుగా బీజేపీలో పనిచేస్తున్నాడు. జోగురామన్ లాంటి మంత్రి మీద కూడా పోటీ చేసి గతంలో కొన్ని విజయాలు కొన్ని అపజయాలు అన్నీ చూశాడు. అంటే హార్డ్ వర్కింగ్ అంటే ఆ ప్రాంతంలో ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది బేస్ చేసుకుంటూ పార్టీతో పాటు తాను వ్యక్తిగతంగా కూడా నిరంతరం ప్రజల్లో తిరుగుతాడనేది ఆ పాయల్ శంకర్ ఉన్న ఇమేజ్. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కూడా అనుకుంటాను ఇప్పుడు ఆయన బీజేపీ పక్షానికి.
అసలు
అందువల్ల అతని ఇమేజ్ అంటే పార్టీ ఇమేజ్ అంటే అది రెండు కలిసి బీజేపీ నిజానికి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రధాన ప్రతిపక్షము బీఆర్ఎస్. ఇక్కడ చేయడానికి నిజానికి రాష్ట్ర నియోజకవర్గంలో పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా ఏం సహకరించే అవకాశం ఉండదు. కేంద్రం నుంచి కూడా విస్తారంగా ఏమి నియోజకవర్గ స్థాయిలో రావు. అందువల్ల అయినా కూడా నెగ్గుకుని వచ్చి పబ్లిక్లో ఇమేజ్ క్రియేట్ చేసుకోగలిగాడంటే అతని పనితీరుని మనం మెచ్చుకోవాల్సి ఉంటుంది. బీజేపీ చాలా స్ట్రాంగ్ హోల్డ్గానే పనిచేస్తున్నట్టు. ఇంకో వ్యక్తి చూస్తే వెంకటరమణారెడ్డి కామారెడ్డి, ఇతను మాత్రం ఖచ్చితంగా ఒక హిస్టరీ కింద చెప్పాలి. ఎందుకంటే ఇతని యొక్క పని పనితీరు, ఎందుకంటే ఎంత అంటే మనకి మనకి జైంట్ కిల్లర్ అంటాం.
మాజీ సీఎంని ఇటు
జైంట్ కిల్లర్ అని ఒక్కళ్ళని ఓడిస్తేనే మనం జైంట్ కిల్లర్ అంటాం. ఇద్దరిని ఇప్పుడు చాలా ప్రెస్టీజియస్గా అప్పటికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని పోటీ చేశాడు. కేసీఆర్ను ఓడించడం అంటే అందులో ముఖ్యమంత్రిగా ఉన్నాడు అప్పుడు, పైగా ఆయన మళ్ళీ పార్టీని ఎగితే ముఖ్యమంత్రి అయ్యే అభ్యర్థి. అటువంటి కేసీఆర్ని ప్రధాన ప్రతిపక్షమైనటువంటి అప్పటి కాంగ్రెస్, అప్పటికి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి అప్పటికి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి, అంటే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా పోటీ పడి అక్కడ కామారెడ్డిలో పోటీ చేస్తే ఇద్దరిని ఓడించి బీజేపీ అభ్యర్థిగా, అంటే అతనికి ఎంత ఇండివిజువల్ ఇమేజ్ పబ్లిక్లో ఉండి ఉండాలి. ఇద్దరు ముఖ్యమంత్రి క్యాండిడేట్లని ఓడించి నెగ్గడం అంటే, అందువల్ల ఆ ఇమేజ్ ఇంకా కొనసాగిస్తున్నాడు. అంటే కేవలం అదేదో అప్పటికప్పుడు వచ్చినటువంటి వేవో, లేదంటే ఆ పెర్సెప్షన్ అప్పట్లో పబ్లిక్లో వీళ్ళిద్దరి మీద కోపమో, లేదంటే ఇమీడియట్ దానివల్ల ఆ ఓడిపోయింది అని అనలేము. ఎందుకంటే ఈ సర్వే ఆ విషయాన్ని స్పష్టం చేస్తుంది. వాళ్ళిద్దరినీ ఓడించడం అనేది తాత్కాలికమైనటువంటి తక్షణ ఘటన, ఏదో ఇమీడియట్గా వచ్చినటువంటిది కాదు. అతనికి పబ్లిక్లో గ్రౌండ్ లెవెల్లో పట్టు ఉంది. అందువల్లనే ఇప్పుడు కూడా ఈ టాప్ టెన్ ఎమ్మెల్యేల పనితీరులో కూడా అతను నిలబడడం అనేది వెంకటరమణారెడ్డి నిలిచింది. ఆ జైంట్ కిల్లర్గా ఇద్దరిని ఓడించినటువంటి రమణారెడ్డి కూడా ఇంకా పార్టీని తనని పలు పటిష్టం చేసుకుంటున్నాడు నియోజకవర్గంలో అనే దానికి ఒక నిదర్శనగా ఇది చూడాలి. మిగిలినటువంటి వాళ్ళు అంటే ఎనిమిది మందే కనుక ఇద్దరికేదో బీజేపీలో ఉండే ఇద్దరికి మాత్రము ఇంకొక గుడ్ అని, ఇంకొక ఇద్దరికి బ్యా ఒక్కరికి బ్యాడ్ అని, యావరేజ్ అని ఏవో వచ్చినట్టున్నది మిగిలిన వాళ్ళకి సంబంధించి. అయితే స్ట్రాంగ్ అంటే ఈ వీళ్ళతోటి అంటే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ తోటి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ తోటి బీజేపీ కంపీట్ చేసే దశలోనే నడుస్తోంది.
కంప్లీట్ చేయగలుగుతున్నారు. అండ్ అంతేకాకుండా సార్ వీళ్ళిద్దరూ ఈ రమణారెడ్డి కానీ ఆయన పాయల్ శంకర్ కానీ ఇద్దరు అసెంబ్లీలో ప్రభుత్వానికి చేసే సూచనలు కానీ ప్రభుత్వాన్ని హెచ్చరించడం కానీ కొద్దిగా వాయిస్ గట్టిగానే ఉంటుంది వాళ్ళిద్దరిది కూడా అసెంబ్లీలో.
అంటే వాళ్ళకి సెల్ ఇమేజ్ అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నియోజకవర్గంలో ఉండేటటువంటి ఇమేజ్ కూడా పెరగడానికి, పబ్లిక్లో పర్సెప్షన్ రావడానికి కూడా అసెంబ్లీలో చేసే ప్రసంగాలు కానీ, తమ నాయకుడు తమ వాణిని వినిపిస్తున్నాడని కానీ, తమ పార్టీ వాయిస్ని వినిపిస్తున్నాడని కానీ ప్రజల్లో ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకుంటే కూడా అది ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే నాయకుడు కేవలము మన దగ్గరే ఉండాలని అనుకోరు వాళ్ళు. పబ్లిక్లో అంటే ఎదిరించే తీరు కానీ, తమ డిమాండ్లు అంటే నియోజకవర్గాలకు సంబంధించిన డిమాండ్లు లేవనెత్తే విషయంలో కానీ అసెంబ్లీలో చేసే ప్రసంగాలు కూడా నియోజకవర్గ ప్రజల మీద కొంత ఇంపాక్ట్ పడతాయి. అందువల్ల అప్పుడు హరీష్ రావు కానీ వీళ్ళు కానీ మాట్లాడుతున్నప్పుడు ఆ నియోజకవర్గ ప్రజలు, కేటీఆర్ కానీ వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ నియోజకవర్గ ప్రజలు తమ ఎమ్మెల్యే, తమ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడని వింటారు. అందువల్ల అది కూడా ఖచ్చితంగా కొంత ప్రభావం చూపుతుంది. అందువల్ల ఖచ్చితంగా ఏ పక్షంలో ఉంటే, ఏ పార్టీ నాయకులైతే ఆ పార్టీ వాదనని విస్తృతమైనటువంటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మాట్లాడడం కూడా నాయకుడి ఇమేజ్ని పెంచుతుంది. అందుకు కూడా వీళ్ళిద్దరూ ఈ బీజేపీ నాయకులు ఇద్దరు ఎమ్మెల్యేలు టాప్ టెన్లో రావడానికి కారణమై ఉండొచ్చు.
ఓకే సార్, నమస్తే.